ఓం శ్రీ మాత్రే నమ ఇంట్లో పూజ చేసినంత మాత్రానే అదృష్టం అనేది కలిసి రాదు మనం పూజ చేసిన తర్వాత కొన్ని పనులు పరిహారాలు చేయటం వలన మనం చేసిన పూజకు సంపూర్ణ ఫలితం దక్కటమే కాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది ఆ పనులు ఏమిటి అనేది మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం ముందుగా మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు ఏ ఇంట్లో అయితే ప్రతి నిత్యం దీపారాధన చేస్తారో అలాంటి వారి ఇళ్లల్లో దేవతలు తిరుగుతూ ఉంటారు కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా రక్షించబడతారు దేవుని పూజకు చాలా విశిష్టత ఉంటుంది అయితే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ కష్టాలు తీరట్లేదని బాధపడేవారు మీ పూజలో ఈ తప్పులు చేస్తున్నారేమో ఒకసారి చూసుకోండి మన శాస్త్రాల్లో చెప్పబడిన పూజా నియమాలను తెలుసుకుని దేవునికి భక్తిపూర్వకంగా పూజ చేస్తేనే అఖండ కుబేర రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది అయితే అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి పూజ చేసినంత మాత్రాన మనకి పుణ్య ఫలితం దక్కదు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కొన్ని నియమాలను తప్పక పాటించాలి ఆ దీపారాధన నియమాలను పాటిస్తేనే మనకి ఆ పుణ్య ఫలితం అనేది దక్కుతుంది దేవుని ఆశీర్వాదం కూడా మీ ఇంటి మీద ఉంటుంది దీపారాధన విధి విధానాలు అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పాటించాల్సిన కొన్ని నియమాల గురించి ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం మీరు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి దీపం వెలుగులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు సరియైన పద్ధతిలో ఇంట్లో దీపారాధన చేసి చూడండి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా రాత్రికి రాత్రే అదృష్టం వరిస్తుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది ఇంట్లో పూజ చేసే ముందు అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ నియమాలను పాటించండి ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి ఉప్పు నీటితో శుభ్రం చేసుకుంటే ఇంకా మంచిది కల్లుప్పును నీటిలో వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇల్లంతా శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి అలాగే పూజ చేసే ఆడవారు తప్పకుండా తలస్నానం చేయాలి అయితే తలస్నానం చేయలేని వారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని దీపారాధన చేయవచ్చు ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజగదిలో తప్పకుండా ఒక ముగ్గు వేయాలి ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మీ పూజగదిలో ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి పూజ చేసే ఆడవారు నైటీలు వేసుకుని దేవుణ్ణి పూజించకూడదు చక్కగా చీర కట్టుకుని ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది మీ పూజగతిలో తప్పకుండా మంచినీళ్లు పెట్టుకోవాలి ఎందుకంటే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉన్న దైవశక్తులన్నీ ఆ మంచినీటిలోకి చేరతాయి కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహాన్ని పొందుతారు అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో అక్షింతలు ఉండాలి ఇంట్లో దేవుని పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను దేవుని ఆశీర్వాదంగా భావించి అక్షింతలను తలపై వేసుకొని దేవునికి నమస్కారం చేసుకోవాలి పూజలో వెలిగించే దీపానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి మీరు వెలిగించే దీపం కుందులు మరీ నల్లగా ఉండకూడదు పూజగదిలో దీపం వెలిగించే ముందు గణపతి నమస్కారం చేసుకుని దీపానికి మూడు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నూనె పూసి అప్పుడు ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించాలి ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర కొన్ని అక్షింతలు వేసి ఒక పుష్పాన్ని సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి ఇలా దీపానికి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది ఇక పూజలో దేవునికి నైవేద్యం సమర్పించి హారతి కర్పూరం సమర్పించి మీ పూజను ముగించుకోండి ఇలా పూజ పూర్తయిన తర్వాత తప్పకుండా దేవునికి ప్రదక్షిణాలు చేయాలి మూడు లేదా ఐదు ప్రదక్షిణాలు చేసి దేవునికి నమస్కారం చేసుకొని తలపైన అక్షంతలు వేసుకోవాలి ఇలా ప్రదక్షిణాలు చేస్తేనే మీరు చేసే పూజలకు సరియైన పుణ్యం లభిస్తుంది అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ పూజ గది నుండి ఒక ఐదు నిమిషాలు పక్కకు వెళ్ళిపోండి ఈ ఐదు నిమిషాల సమయంలో ఆ దేవుని చల్లని చూపు నైవేద్యం మీద పడుతుంది కాబట్టి ఐదు నిమిషాల తర్వాత పూజగదిలో ఉన్న నైవేద్యాన్ని తప్పకుండా తినాలి అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు దేవుని నైవేద్యాన్ని తినకుండా అలానే పూజగదిలో పెట్టేస్తే దేవునికి చాలా కోపం వస్తుంది మీ పూజకు పుణ్యం కూడా లభించదు ప్రతి నిత్యం ఇంటిలో దీపారాధన చేసేవారు దేవుని పూజగదిలో బెల్లం ముక్కను నివేదించండి నైవేద్యంగా సమర్పిస్తే ఆకస్మిక ధనలాభాలు వరిస్తాయి ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత మీ ఇల్లంతా ఖచ్చితంగా దూపం వేయాలి ఇలా దూపం వేయటం ద్వారా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి ఒక్కొక్కసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి అయితే ఆ శబ్దాలు అసలు రాకూడదు దీపం నుండి అలా చప్పుడు గనక వచ్చినట్లయితే మీరు చేసే పూజకు ఫలితం దక్కదు ఇక దీపంలో ఉండే ఒత్తులు పూర్తిగా కాలిపోవాలి ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి అన్నింటికన్నా ముఖ్యంగా కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి ఏ స్త్రీ అయితే పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని దగ్గరున్న కుంకుమ తీసుకొని మంగళసూత్రానికి పెట్టుకోండి ఇలా చేయటం ద్వారా భర్త ఆయుష్ పెరగటంతో పాటు మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది నల్లటి వస్త్రాలు వేసుకుని దీపారాధన చేయకూడదు ఇంట్లో పూజ చేసే స్త్రీలు తూర్పు ముఖంగా కూర్చుని పూజ చేయాలి దేవీ దేవతల విగ్రహాలు కానీ దేవుని చిత్రపటాలు కానీ పడమటి దిశగా ఉండాలి ఒకవేళ ఇలా కుదరిని పక్షంలో దేవుని విగ్రహాలను దక్షిణ వైపుకు ఉత్తరముఖంగా కూర్చుని పూజ చేసుకోవాలి ఈ పూజా నియమాలను పాటిస్తే తప్పకుండా శుభం జరుగుతుంది మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్